వాళ్ళు మతి భ్రమించినట్టు పదవిని నిలబెట్టుకోవడం కొరకు ఒకడు, పదవిని తెచ్చుకోవడం కొరకు ఒకడు పోటీ పడుతూ ఒక వేట కుక్కల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దగ్గర నుంచి గుంజుకోవాలని తమ్ముడు, తమ్ముని దగ్గర నుంచి తమ్ముడు రాకుండా అది నిలబెట్టుకోవాలని అన్న, కేసీఆర్ని ఎవడెక్కువ తిడితే వాడు మనవాళ్ళం అనిపించుకుందామని చెప్పి ఏ రేవంత్ రెడ్డిని అయితే వీళ్ళు కాదన్నారో ఆనాడు వాడు ఇరవై ఐదు పెట్లు కోట్లు పెట్టుకొనుకున్నాడు, ఇది తెలుగు కాంగ్రెస్ చేసిండు, సైకిల్ కాంగ్రెస్ చేసిండు అని మాట్లాడిన వీళ్ళు ఇవాళ పొద్దున్నే పోయి ఇద్దరు పోటీ పడి రేవంత్ రెడ్డి బూట్లు ఒకడు ఒకడు గుంజుకొని తుడుస్తున్నాడు అనే విషయం ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ఆఫీసులో అటెండర్లు చర్చించుకుంటున్నారు. ఇంత గలీజ్గాన్లు వాళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ గురించి మాట్లాడుతున్నారు, నా గురించి మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి మాట్లాడడానికి. రాజకీయాలని వ్యాపారమయం చేసి దళారీల్లాగా పార్టీ నమ్ముకొని వీళ్ళమ్ముడు పోయి పార్టీని నమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తల్ని మోసం చేసిన చీటర్సు వీళ్ళు మాట్లాడతారు మా గురించి. ఏ రకంగా ఇరవై వేల కోట్లకు ఆనాడు బీజేపీకి కాంగ్రెస్ పార్టీని అమ్మి ఎట్లా ద్రోహం చేసిండో కాంగ్రెస్కి ఉంది ప్రజలందరి మధ్యలో. ఇప్పుడు ఈ జిల్లా శని, ఈ జిల్లాకు పట్టిన శని వీళ్ళిద్దరు. ఏ అర్హతతో మాట్లాడుతున్నారు వీళ్ళు? సోనియా గాంధీకి పార్టీ నడిపోస్తలేదని చెప్పిండ్రు. రాష్ట్ర ఇన్ఛార్జ్ చేసిన ఆయన కొనేసిండు, రేవంత్ రెడ్డి కొనేసిండు పైసలు పెట్టి అని చెప్పిండ్రు. ఒక దిక్కు కాంగ్రెస్లో వండుకుంటూనే బీజేపీతోని అంటగాగిండ్రు. పదవుల కొరకు పైసల కొరకు పార్టీలు నమ్ముకునే వీళ్ళు, వాళ్ళను వాళ్ళు నమ్ముకునే విధవలు వీళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడారు. కేసీఆర్ కాలి గోటిని కూడా పుట్టుకునే అర్హత లేని వాళ్ళు వీళ్ళు. వీళ్ళ నాయకుడే లిల్లీ పుట్టు, అందులో సందేహమే లేదు. వీరి ముఖానికి దాని అర్థం కూడా తెలియదు. వెంకరెడ్డి అంటే వంద శాతం లిల్లీ పుట్లు వీళ్ళు. కేసీఆర్ అనుభవం ముందట, కేసీఆర్ కమిట్మెంట్ ముందట, ప్రజల పట్ల కేసీఆర్కు ఉండే ప్రేమ ముందట గీ దళారీలు, గీ బ్రోకర్లు, గీ వీళ్ళు లిల్లీ పుట్లు కాకపోతే ఏమవుతుంది? ఉందా నూట ఇరవై రోజుల పరిపాలనలో ఒక్కటంటే ఒక్కటి ఏదైనా ప్రజలకు పనికొచ్చే మాట? అసలు సమస్యలు పక్కదారి పట్టించి కరువు సమస్య లేనే లేదన్నట్టు నటిస్తూ ఏం మీకు నూట ఇరవై ఐదు రోజుల్లో ఇంకేసి పెట్టగలిగింది? ఏం దొరకబట్టి ఈ మొక్కలకి? కేసీఆర్ ఒక వైట్ పేపర్ లాగా ఉన్నాడు, ఒక మల్లెపూల ఉన్నాడు. నూట ఇరవై రోజులు కాదు, మీరు వెయ్యి ఇరవై రోజులు వెతికినా, మీ జీవితకాలం వెతికినా కేసీఆర్ దగ్గర మచ్చ చూడలేరు. మీరు కేసీఆర్ పైన ఒక మచ్చ చూడలేరు, కేసీఆర్ పైన బురద వేయలేరు అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ప్రవర్తన కూడా అట్లే కనపడతా ఉంది. ఎక్కడ కూడా మోడీని ఒక మాట అనడం లేదు. వాస్తవానికి కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండు, నూట ఇరవై రోజులుగా కేసీఆర్ మీద లేస్తున్నావు, ఒంటికాల మీద కుక్కలాగా అరుస్తాను. నీ పోటీ ఎవరితోని? మోడీతోనే కదా, బీజేపీతో కదా.